తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, మీరు చూస్తుంది సుమన్ టీవీ, నేను మీ కీర్తి. సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. తెలుగువారి సంవత్సరాది ఉగాది. క్రోధినామ సంవత్సరానికి టాటా బాయ్ బాయ్ చెప్తూ కొత్త సంవత్సరానికి కొన్ని కొత్త ఆలోచనలతో ముందడుగు వేస్తున్నాం. పోయిన సంవత్సరం ఎన్నో విషయాల్లో ఒక ముందడుగు వేసుంటాం, కొన్నిసార్లు వెనకడుగు కూడా వేసుంటాం. అనుకున్న పనులు అనుకున్న సమయానికి కాకపో ఉండొచ్చును. మరి అట్లీస్ట్ ఈ కొత్త సంవత్సరంలో మనందరికీ ద్వాదశ రాసుల వారందరికీ కూడా ఎలా ఉండబోతోంది, శ్రీ విశ్వవసు అంటే అర్థం ఏంటి, ద్వాదశ రాసుల వారికి ముఖ్యంగా మహిళలకి కూడా ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, సమయం అనుకూలించినప్పుడు ఇంకా సమయాన్ని మనకి మంచిగా తిరుగుబాటు చేసుకోవడానికి ఎలా ఉంటే బాగుంటుంది, ఇలాంటి విషయాలన్నీ మనకి తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ Nandibhatla Srihari Sharma గురుగారు ఉన్నారు. నమస్తే గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
అలాగే గురుగారు, శ్రీ విశ్వవసునామ సంవత్సరం అంటున్నాం కదా, అంటే అర్థం ఏంటో?
విశ్వావసు. విశ్వావసు అనగా విశ్వాసము కలిగినటువంటిది, నమ్మదగినటువంటిది అనేటువంటి అర్థంగా చెప్పవచ్చు. అంతేకాకుండా విశ్వావసు అనేటువంటిది గంధర్వరాజులలో ఒక రాజు. ఇతని పేరు మీదగానే వివాహం కాని అబ్బాయిలకి, ఆలస్యంగా వివాహం అవుతున్నటువంటి అబ్బాయిలకి ఈ యొక్క విశ్వావసు గంధర్వనామ మంత్రముతో కనుక జపము, తర్పణము, హోమము కనుక చేస్తే త్వరితగతిన వివాహము జరిగి తీరుతుంది అని చెప్పి మనకు మంత్రశాస్త్రంలో చెప్పబడి ఉంది.
గురుగారు, మరి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో కన్యా రాశిలో జన్మించిన వారికి ఎలా ఉండబోతుంది ఒకసారి తెలియజేస్తారా?
ద్వాదశ రాశులలో భాగంగా ఈ విశ్వావసునామ సంవత్సరంలో కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియజేసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా 12 నెలలని టైం 3 జోన్స్గా మనం డివైడ్ చేసుకొని ఒక్కొక్క టైం జోన్లో గ్రహాలు ఏ విధంగా అనుకూలంగా ఉంటాయి, అనుకూలంగా ఎప్పుడు ఉండవు అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ముందుగా ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి ఈ సంవత్సరం ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. ఇక మనం గమనించుకున్నట్లయితే టైప్ 1 జోన్లో భాగంగా మార్చి 30వ తారీఖు నుంచి మే 14వ తారీఖు వరకు కూడా ఈ కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి గురువు నవమ స్థానంలో స్థితి పొంది ఉంటాడు. ఇది సంపూర్ణముగా అనుకూలముగా ఉండేటువంటి సమయం కాబట్టి యోగదాయకమైనటువంటి పరిస్థితిగా చెప్పవచ్చు. ఇక శని భగవాన్ల వారిది చూసుకుంటే మార్చి 29వ తారీఖు రోజున మీనరాశిలోకి ప్రవేశం చేస్తూ జూలై 12వ తారీఖు వరకు మీనరాశిలోనే స్థితి పొంది రుజుమార్గంలో ప్రయాణం చేస్తుంటాడు. కాబట్టి ఈ యొక్క శని ప్రభావం కూడా అనుకూలంగా ఉన్నటువంటి కారణం చేత ఏవైనా పనులు చెయ్యాలి, కొత్త కొత్త ఉద్యోగాల్లో వెతుక్కోవాలి, లేకపోతే అన్ని విధాలుగా సహాయ సహకారాలు మీరు ఏదైతే ఎదురు చూస్తున్నారో అవన్నీ కూడా మే 13వ తారీఖు లోపల మీరు సాధించుకుంటారు. అన్ని విధాలుగా యోగదాయకంగా ఉన్నటువంటి పరిస్థితి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా మెరుగ్గా ఉన్నట్టుగా మీకు అనిపిస్తుంది. కాబట్టి కాలం కలిసి వస్తున్నటువంటి సందర్భంగా మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా, అంతేకాకుండా బద్ధకాన్ని వదిలి మీరు కష్టపడే ప్రయత్నాన్ని మీరు చేయండి. తప్పకుండా మీకు దైవం అనుకూలిస్తుంది. గ్రహాలు కూడా అనుకూలంగా ఉన్నాయి. కాబట్టి ఏదైనా ఆలోచన వచ్చినప్పుడు ఇంప్లిమెంట్ చేసుకునే ప్రయత్నం చేయండి. అన్ని విధాలుగా సహాయ సహకారాలు మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇక టైప్ 2 జోన్లో భాగంగా మే 14వ తారీఖు నుంచి దశమ కేంద్రంలో గురు ప్రభావము ఎప్పటి వరకు? ఈ యొక్క సెప్టెంబర్ 27వ తారీఖు వరకు దశమ స్థానంలో గురు ప్రభావం. ఇక ఇది యోగదాయకమైనటువంటి పరిస్థితి. పెద్ద పెద్ద కార్యక్రమాలు చేపట్టాలనే సంకల్పము వృత్తిరీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, ఉద్యోగరీత్యా కావచ్చు, ప్రమోషన్లు పొందడానికి మే 14వ తారీఖు నుంచి సెప్టెంబర్ 27వ తారీఖు వరకు చాలా అనుకూలము. ప్రభుత్వ రంగ ఉద్యోగస్తులైతే బదిలీలతో కూడుకున్నటువంటి మీకు ప్రమోషన్స్ లభిస్తాయని చెప్పవచ్చు. ఇది సెప్టెంబర్ 27 వరకు సంపూర్ణముగా దశమ కేంద్ర గురు ప్రభావము చేత అన్ని విధాలుగా కీర్తి ప్రతిష్టలు మీరు పొందుతారని చెప్పవచ్చు. ఇది ఇక టైప్ 2 జోన్లో భాగంగా మనం చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి నవంబర్ 11వ తారీఖు వరకు కర్కాటక రాశిలో స్థితి పొంది ఉంటారు. అనగా లాభస్థానంలో వక్రీకరించినటువంటి కారణం సంపూర్ణంగా గురువు యోగిస్తూ అన్ని విధాలుగా అనుకూలంగా ఉండేటువంటి సమయముగా చెప్పవచ్చు. ఇది కర్కాటక సెప్టెంబర్ 28వ తారీఖు నుంచి కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తాడు. కాబట్టి ఇక నవంబర్ 12వ తారీఖు నుంచి డిసెంబర్ 26 వరకు కర్కాటక రాశిలోనే వక్రీకరించినటువంటి కారణం చేత గురువు సంపూర్ణముగా అన్ని విధాలుగా ఈ యొక్క కన్యా రాశిలో జన్మించినటువంటి వారికి యోగించబోతున్నాడు. ఇక శనివారి గనక చూసుకున్నట్లయితే జూలై 13 నుంచి మీనరాశిలో వక్రీకరిస్తున్నాడు. అలాగే అక్టోబర్ 9 వరకు మీనరాశిలో వక్రీకరించి అక్టోబర్ 10 నుంచి కుంభరాశి ప్రవేశం చేస్తాడు. ఈ కారణం చేత ప్రధానంగా జూలై 13 నుంచి అక్టోబర్ 9వ తారీఖు వరకు అయితే సమయం అనుకూలంగానే ఉంటుంది. కొన్ని చికాకులు, మానసికమైనటువంటి ఆందోళన కలిగిస్తున్నప్పటికీ విజయాలు మాత్రం సొంతం చేసుకుంటారు. కాబట్టి అక్టోబర్ 9వ తారీఖు వరకు ఇబ్బంది పడినటువంటి పరిస్థితి. కానీ ఇక్కడే ఈ యొక్క సంబంధించినటువంటి కన్యా రాశి వారికి అక్టోబర్ 10 నుంచి కుంభరాశిలో వక్రీకరిస్తూ నవంబర్ 26వ తారీఖు రోజు 26వ తారీఖు వరకు ఉంటాడు. కాబట్టి కుంభరాశి ప్రభావము మరియు ఈ సంబంధించినటువంటి పంచమ రాశి ప్రభావాన్ని కూడా ఈ సంబంధించినటువంటి వారు పొందుతారు. కాబట్టి ఇది కాస్త గడ్డు కాలము, అనుకున్నటువంటి పనులన్నీ కూడాను సరిగ్గా చేసుకోలేకపోతారు. కాబట్టి జాగ్రత్తలు పడాల్సినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. ఇక నవంబర్ 26వ తారీఖు వరకు కూడా, అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు కుంభరాశిలోనే స్థితి పొంది ఉంటాడు. ఇది మాత్రము సంపూర్ణముగా యోగ కాలము. ఇటు గురువు అనుకూలిస్తున్నాడు. మళ్ళీ అక్టోబర్ 10వ తారీఖు నుంచి నవంబర్ 26వ తారీఖు వరకు కూడా శని కుంభరాశిలో రుజుమార్గంలో ప్రయాణం చేస్తూ గత 2.5 సంవత్సరాల్లో ఏ విధంగానైతే యోగాన్ని కలగచేస్తున్నాడో అదే యోగాన్ని అద్భుతంగా అక్టోబర్ 10 నుంచి నవంబర్ 26 వరకు అమూల్యమైనటువంటి సమయంగా చెప్పవచ్చు. ఇక నవంబర్ 26 నుంచి జనవరి 9 వరకు కూడా మీనరాశిలో ప్రవేశం చేస్తాడు. ఇది ప్రధానంగా గమనించాల్సినటువంటి. కాబట్టి ఈ టైప్ 3 జోన్లో భాగంగా డిసెంబర్ 27 నుంచి మిథున రాశిలో వక్రీకరించి ప్రయాణం చేస్తూ డిసెంబర్ 27 నుంచి మార్చి 14 వరకు మిథున రాశిలోనే స్థితి పొంది ఉంటాడు. కాబట్టి సంపూర్ణముగా Kanya Rasi లో జన్మించినటువంటి వారికి గురువు యోగించబోతున్నాడు. కొంతకాలం మాత్రం శని యోగించబోతున్నాడు. ఎప్పటి నుంచి శని యోగిస్తాడు? ప్రధానంగా జూలై 13 నుంచి మొత్తం జనవరి 9 వరకు, జూలై 13 నుంచి జనవరి 9, వచ్చే సంవత్సరం జనవరి 9 వరకు ఈ యొక్క శని భగవానుల వారు యోగించబోతున్నారు. ఇది మీరు గమనించాల్సినటువంటి అంశంగా చెప్పవచ్చు. కాబట్టి ఏమైనా కానీ అన్ని విధాలుగా యోగించేటువంటి సమయం కాబట్టి మీరు లెక్కలో తీసుకుంటే ఇటు శని భగవానుడు ఇటు రాహుకేతులు కూడా యోగించేటువంటి పరిస్థితిలో ఉన్నారు. మీకు ప్రధానమైన కారక గ్రహాలు యోగిస్తూ ఉన్నాయి. కావున ఏతావాత చెప్పొచ్చేది ఏమిటంటే జూలై 13వ తారీఖు నుంచి వచ్చే సంవత్సరం 9 వరకు సంపూర్ణముగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. గురువు ప్రభావము, శని ప్రభావము, రాహు ప్రభావము, కేతుగ్రహ ప్రభావం అన్ని విధాలుగా యోగిస్తాయి. కాబట్టి మంచిగా మీరు ఏదైనా ఆలోచన అనుకున్నప్పుడు చేసే ప్రయత్నం చేయండి, తప్పకుండా యోగిస్తుంది. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి విద్యార్థులకి గురుబలం సంపూర్ణంగా ఉండడం వల్ల అనుకున్నటువంటి ప్రవేశ పరీక్షల్లో ఉత్తీర్ణత శాతాన్ని పొందుతారు. చాలా మంచిగా అనుకున్నటువంటి విద్యా సంస్థల్లో ప్రవేశం లభిస్తుంది. అలాగే ఈ యొక్క Kanya Rasi లో జన్మించినటువంటి రాజకీయ నాయకులకి జూలై తర్వాత నుంచి అద్భుతంగా యోగకాలం స్టార్ట్ అవుతుంది. వాళ్ళు ఏదైనా కానీ ఆ పదవి ఆశించితే ఖచ్చితంగా పదవి కానీ లేకపోతే ప్రజాదరణ పొందేటువంటి అవకాశం కూడా గోచరం అవుతుందని చెప్పవచ్చు. ఈ యొక్క Kanya Rasi లో జన్మించినటువంటి సినీ రంగ కళారంగంలో ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడాను అవకాశాలు అంతంత మాత్రముగానే ఉంటాయి. ఆశించిన మేర ఫలితాలు పొందలేకపోతారు. సమస్యలు ఎక్కువగా వస్తుంటాయి. పేరు ప్రతిష్టలకి ఇబ్బందికరంగా ఉంటుంది. ధనము కూడా తక్కువగానే ఆదాయం ఉంటుంది. అంతేకాకుండా అవకాశాలన్నీ మీకు వచ్చినట్టే వచ్చి వెనక్కి వెళ్ళిపోయే అవకాశాలు గోచరమవుతున్నాయి. కాబట్టి సినీ కళారంగాల పరిశ్రమలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రం జాగ్రత్తలు పాటించాల్సినటువంటి పరిస్థితి. రైతులు రెండు పంటల్లో కూడాను అధిక లాభాదాలు పొందుతారని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులు ప్రమోషన్లతో కూడుకున్నటువంటి బదిలీలు కేంద్ర ప్రభుత్వ మరియు ప్రైవేట్లో రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి గోచరమవుతున్నాయని చెప్పవచ్చు. అన్ని రంగంలో ప్రధానంగా సిమెంట్, ఇసుక, మైనింగ్, అలాగే ఇటుక ఇటుక మరియు ఆటోమోటివ్, ఎడిబుల్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా యోగిస్తే అన్ని రంగాల్లో ఉన్నటువంటి వాళ్ళకి, అంతేకాకుండా ఈ సంబంధించినటువంటి ఫుడ్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సంబంధించి జ్యువెలరీ రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ కూడాను యోగదాయకంగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక మరీ ముఖ్యంగా గమనించుకున్నట్లయితే ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. దైవానుగ్రహం పొందే ప్రయత్నం చేస్తే అన్ని విధాలుగా విజయాన్ని పొందుతారని చెప్పవచ్చు.
రైట్. ముఖ్యంగా Kanya Rasi లో జన్మించిన మహిళల పరిస్థితి ఏంటి గురుగారు?
ఈ యొక్క Kanya Rasi లో జన్మించినటువంటి మహిళలకి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఇంట్లో కూడా గతంలో కంటే ఇంట్లో ప్రేమ అభిమానాలు పెరుగుతాయని చెప్పవచ్చు. విడిపోయినటువంటి దంపతులు కానీ భాగస్వాములు కానీ మళ్ళీ కలుసుకునే అవకాశాలు ఈ Kanya Rasi లో జన్మించినటువంటి వారికి గోచరమవుతున్నాయి. అన్నిటికంటే ప్రధానంగా వివాహం కావాల్సినటువంటి అమ్మాయిలకి ఖచ్చితంగా వివాహ సంబంధాలు, కోరుకున్నటువంటి వ్యక్తితో వివాహ సంబంధాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని చెప్పవచ్చు. అన్నిటికంటే ముఖ్యంగా ఆభరణాల కొనుగోలు, స్థిరాస్తుల కొనుగోలు, వాహన కొనుగోలు, అలాగే మీ పేరిట ఏవైనా కానీ స్థిరాస్తులు వచ్చే అవకాశము గోచరమవుతున్నాయి. ముఖ్యంగా ఈ జూలై 13 నుంచి వచ్చే సంవత్సరం జనవరి 9 మధ్య కాలంలో తండ్రితో అనగా తల్లిదండ్రుల ఆస్తి అనగా మాతృస్వామ్యంగా రావాల్సినటువంటి ఆస్తి మీకు లభించి తీరుతుంది. అలాగే ఆస్తి సంబంధమైనటువంటి విషయాల్లో ఏవైతే మీకు తగాదాలు ఉంటాయో వాటిలో మీరు విజయాన్ని పొందే అవకాశం గోచరమవుతుంది. అంతేకాకుండా మోకాలి నుంచి పాదాల మధ్య ఉన్నటువంటి ప్రదేశము ప్రధానంగా అనగా కాళ్ల సమస్యలు, కీళ్ల నొప్పుల సమస్యలు ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలకు ఎక్కువగా ఉండబోతుంది. ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువగా మీరు పొందుతారని చెప్పవచ్చు. ఏతావాత మహిళలకి సంపూర్ణంగా ఉంటాయి, సంపూర్ణంగా యోగిస్తాయి గ్రహాలన్నీ కూడా. కాకపోతే బాధ్యతలు పెరుగుతాయి, శ్రమ ఒత్తిడి కూడా అధికంగా ఉంటుంది. కాబట్టి బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేయండి.
ఎస్, సో లైఫ్లో ఇంకా ముఖ్యంగా ఈ సంవత్సరం శ్రీ విశ్వవసనామ సంవత్సరం Kanya Rasi లో జన్మించిన వారికి కలిసి రావాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలంటారు?
ఈ రాశిలో జన్మించినటువంటి వారికి గ్రహాలు అనుకూలంగా ఉన్నా కొంతకాలము గ్రహాలు అనుకూలంగా ఉండవు. కాబట్టి మీకు వీలు కుదిరినప్పుడల్లా కూడా దేవతా అనుగ్రహాన్ని పొందే ప్రయత్నం చేయండి. ముఖ్యంగా అమ్మవారి దేవాలయానికి చేరుకొని మీరు అమ్మవారికి కుంకుమార్చన, అభిషేకాదులు జరిపించుకుంటే చాలా మటుకు సమస్యలు తీరుతాయని చెప్పవచ్చు. అంతేకాకుండా గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మీ యొక్క సంకల్పం నెరవేరాలి. అంతేకాకుండా మీరు సమస్యలు ఎదురైనప్పుడు పండితుల దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ పండితులు మీకు ఎటువంటి మీ జాతకాన్ని పరిశీలించి ఎటువంటి పరిహారాలు చేసుకోమని చెబుతారో అటువంటి పరిహారాలన్నీ కూడా ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో మీ యొక్క గోత్రనామాదులతో కార్యక్రమాలు, సకల దోష నివారణ పూజలు, హోమాలు, సంకల్ప సిద్ధి హోమాలు అనేటువంటివి చేయడం జరుగుతుంది. దీనికి శ్రీకారం మాత్రం మహామహిమాన్వితమైనటువంటి సుప్రసిద్ధ కాశీక్షేత్రంలో ఏప్రిల్ 18వ తారీఖు రోజు నుంచి ప్రారంభం చేయబోతున్నాం. అవకాశం ఉన్న వాళ్ళు ఇట్టి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో మీ కుటుంబ సభ్యుల గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. సభ్యులుగా ఎలా నమోదు చేసుకోవాలి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు.
రైట్. ఆరోగ్యమే మహాభాగ్యం కదా గురుగారు. ప్రతి ఒక్కరికి ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్. మరి Kanya Rasi లో జన్మించిన వారి ఆరోగ్య పరిస్థితి ఎలా ఉంటుంది, ఎలా వారు ముందడుగు వేయాలో ఒకసారి సూచిస్తారా?
ఇక ప్రతి సంవత్సరంలోనే అనగా కొన్ని సమయాలు మాత్రం మనం కీలకంగా అలర్ట్గా ఉండాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి జాగ్రత్తలు ఏ సమయంలో పాటించాలి? ఎందుకంటే ప్రధానంగా డిసెంబర్ 6వ తారీఖు నుంచి జనవరి 14వ తారీఖు వరకు, వచ్చే సంవత్సరం జనవరి 14 వరకు, ఈ సంవత్సరం సెప్టెంబర్ 12 నుంచి అక్టోబర్ 25వ తారీఖు వరకు ఉన్నటువంటి మధ్యకాలంలో వాహన ప్రమాదములు కానీ, కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు కానీ, ధన నష్టం కానీ, ఆరోగ్యపరంగా ఇబ్బందులు ఎదుర్కొని ఆపరేషన్లు జరిగేటువంటి అవకాశాలు గోచరమవుతున్నాయని చెప్పవచ్చు.
రైట్ గురుగారు, మరి Kanya Rasi లో జన్మించిన వారు కొత్తగా ఉద్యోగంలో చేరాలన్నా, లేకపోతే కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలన్నా, లేదంటే న్యూగా ఏదైనా స్టార్ట్ చేయాలి ఉద్యోగం వ్యాపారం విషయంలో అంటే ఏ సమయం అనుకూలంగా ఉంటుందంటారు ఈ సంవత్సరం?
ఇక Kanya Rasi లో జన్మించినటువంటి వాళ్ళు నిరుద్యోగస్తులు ఉద్యోగం కోసం ఎప్పుడు ప్రారంభం చేసుకోవాలి, ఏ సమయంలో, అలాగే ఉన్న ఉద్యోగంలో ఉన్నటువంటి వాళ్ళు వేరే సంస్థలో ఉద్యోగం కోసం ఎప్పుడు ప్రయత్నం చేయాలి, ఆల్రెడీ వృత్తి వ్యాపారంలో ఉన్నటువంటి వాళ్ళు వ్యాపార విస్తరణ కానీ లేదా నూతన వ్యాపారం ప్రారంభించాలంటే ఏ సమయం అనుకూలంగా ఉంటుందో తెలుసుకుందాం. ఈ సంవత్సరం నవంబర్ 16వ తారీఖు నుంచి వచ్చే డిసెంబర్ 15వ తారీఖు వరకు, వచ్చే సంవత్సరం ఫిబ్రవరి 13 నుంచి మార్చి 13వ తారీఖు వరకు, ఈ సంవత్సరం జూన్ 15వ తారీఖు నుంచి ఆగస్టు 16వ తారీఖు వరకు ఉన్నటువంటి సమయం సంపూర్ణంగా అనుకూలంగా ఉండేటువంటి సమయం. కావున ఈ చెప్పినటువంటి సమయంలో ఉద్యోగ ప్రయత్నం, వ్యాపార ప్రయత్నం చేసుకుని అన్ని విధాలుగా కలిసి వస్తుందని చెప్పవచ్చు. ఇక ఈ యొక్క సంబంధించినటువంటి Kanya Rasi లో జన్మించినటువంటి వారికి మీ యొక్క సంకల్పం ఈ సంవత్సరంలో నెరవేరాలి, మీ జాతకరీత్యా ఉన్నటువంటి సమస్యలు తొలగాలి అని అంటే ఏప్రిల్ 18వ తారీఖు రోజున మహామహిమాన్వితమైనటువంటి కాశీక్షేత్రంలో కార్యక్రమం చుట్టబోతున్నాం. ప్రతి నెల ఒక్కొక్క క్షేత్రంలో మీరు మీ కుటుంబ సభ్యుల గోతనామాలతో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ కార్యక్రమంలో సభ్యులుగా నమోదు చేసుకోవచ్చు. కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
చాలా సంతోషం గురుగారు, ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.